ఓం శ్రీ గురుభ్యో నమః. ఒక పిల్లవాడు మంచిగా మారాడా, పెద్ద అయిన తర్వాత చెడు ప్రవర్తన కలిగి ఉన్నాడా, సజ్జనుడా దుర్జనుడా నిర్ణయించడం జరిగింది అంటే దానికి కారణం క్షమించాలి నేను ఈ విధంగా అంటున్నందుకు తల్లే కారణము. గారాబం చేసి ఒక్కడే కొడుకోను, వాడు తప్పుడు పనులు చేస్తూ ఊరుకొని జైల్లో పెడుతుంటే డబ్బులు కట్టి బయటికి తీసుకొస్తూ నాయనా ఊరుకోరా నాయనా ఊరుకోరా ఊరుకుంటాడే దండం తసుగుడం భవేత్. 10 ఏళ్ళప్పటి నుంచి కూడా దారి తప్పితే కాళ్ళు చేతులు ఎరగొట్టి కూర్చోబెట్టి చేస్తే ఇవాళ ఈ నైతికంగా ఇంత దుర్మార్గం ఉండదు అని మీకు మనవి చేయటానికి నేను చాలా బాధపడుతున్నానండి. గారాబం ఉండొచ్చు, ఆ గారాబం ఎంతవరకు అంటే పిల్లవాడు చెడగొట్టే వరకు ఉండకూడదండి. వాడు చెడ్డ చేసినా సరే మనం దాన్ని సమర్థిస్తూ వస్తే అది ఏమవుతుందంటే ఏదైనా వస్తే మా అమ్మ ఉంది మా నాన్న ఉన్నారు వాడు చూసుకుంటారు, వాడికి 25 ఏళ్ళు వచ్చినా తప్పులు మానడు వాడు. ఇంకొక విషయం కూడా చెప్తానండి. రెండోది, మంచి కూడా తల్లి చెప్తే వింటాడు, ఎవడు విండు. స్నానం చేసి వచ్చావు నాయనా బొట్టెట్టుకోరా, నేను పెట్టుకుంటున్నాను చూడు, అది మంచిది నీకు, మన పద్ధతి అని చెప్తే తప్పకుండా వాడు పెట్టుకుంటాడండి. తర్వాత స్నానం చేసి ఆ దేవుడి దగ్గర అగరత్తి వెలిగించి ఒకసారి చదువు శుక్లాంబర, నేను చెప్తాను చెప్పు నువ్వు, శుక్లాంబరధరం విష్ణు ఏదో హనుమాన్ చాలీసా చదువు అని ఒకసారి వాడికి ఏదో ఒక చిన్న శ్లోకమో ఏదో నువ్వు గనక నీ చిన్నప్పుడు తల్లిగా నువ్వు నేర్పితే వాడు చనిపోయే వరకు అది మానండి. వాళ్ళని నేను మీకు చెప్తున్నాను, తల్లి మాటకు అంత గౌరవం ఇస్తాడు, తండ్రికి కూడా ఇవ్వడం అంత గౌరవం, తల్లి మాటకు అంత గౌరవం ఇస్తాడు పిల్లవాడు. నేను నిదర్శనం నేను చెప్తున్నాడు. నా చిన్నప్పుడు మా అమ్మగారు ఏం చేసేవాళ్ళు, స్నానం చేయంగానే హనుమాన్ చాలీసా నేర్పారండి సంస్కృతంలో, హనుమాన్ చాలీసా హిందీలో నేర్పిన తర్వాత అది చదివితేనే కానీ పాలు కానీ కాఫీ కానీ టిఫిన్ ఏం పెట్టేవాళ్ళు కాదు. అది చదివి రమ్మనేవాళ్ళు. స్నానం చేసి నిలబడి దేవుడి దగ్గర నిలబడి ఒక పువ్వు పెట్టి, నేను ఇవాళ చెప్తున్నాను, ఈ రోజు కూడా నేను స్నానం చేయంగానే పూజ అయితే పూజ చేస్తాను, పూజ కుదరకపోతే ఓ పువ్వు పెట్టి దేవుడికి దండం పెట్టి హనుమాన్ చాలీసా చదవంది. ఈ రోజుకి నాకు ఇప్పుడు 77 ఏళ్ళు అండి. ఈ రోజుకి నేను మా అమ్మ చిన్నప్పుడు 7 ఏళ్ల వయసులో నేర్పిన హనుమాన్ చాలీసా నేను ఇప్పుడు చదువుతున్నాను. ఇది తల్లి యొక్క గొప్పతనము, నా గొప్పతనం కాదు. మీరు మీ పిల్లల్ని బాగు చేస్తారా చెడగొట్టుకుంటారా మీ అమ్మల చేతుల్లోనే ఉంది. గమనించండి తల్లుల్లారా, మీరు మంచిగా పెంచితే మీ పిల్లలు బాగుపడతారు. మీరు గారాబం చేస్తే, చెడ్డను కూడా సమర్థిస్తే మీ పిల్లలు నాశనం. మీరు ఎంతకాలం ఉంటారు? వాడికి 40 వచ్చాడు, మీకు అప్పుడు 70 వస్తాయి, 60 70 మీకు. ఆ తర్వాత మీరు మీ మాట వాడు విండు, అప్పుడు మీ మాట విండు. అది ఇక్కడ తేడా చూడండి. పెళ్ళి అయిన తర్వాత తల్లి మాట విండు వాడు.
అలా నువ్వు చేస్తే ఎలాగమ్మా నాకు అప్పుడు ముదిరిపోతాడు వాడు. కానీ ఈ చిన్నప్పుడు నువ్వు నేర్పిన మాటలు ఉన్నాయే వాడు. అలాగే గురువు అండి, గురువు కూడా చిన్నప్పుడు ఏదైనా పద్యమో పాఠమో చెప్తే ఆ గురువు తల్లి ఇద్దరూనండి. అందుకే మాతృదేవో భవ అన్నారు, మా తల్లిని దైవం అని చెప్పారండి మన పెద్దవాళ్ళు. అందుకని గురువును కూడా గురువు అంతే. ఒక గురువు చక్కగా నేర్పితే వాడి జీవితంలో ఏం మర్చిపోండి, మా గురువుగారు ఇట్లా చెప్పాడు అంటాడు మధ్య మధ్య. ఈ ఇద్దరిని కూడా దైవంగా మనం భావించాలి. కాబట్టి ఆ దైవస్థానంలో ఉన్నటువంటి తల్లులు పిల్లల భవిష్యత్తు బాగు చేయండి, పిల్లలను మంచివాళ్ళగా తీర్చిద్దండి, పిల్లలకి మంచి నేర్పండి. స్వస్తి.